ముఖ్యమంత్రి గారు ఏదైతే ఈ యొక్క జిఎస్టి రిఫార్మ్ ఇప్పటికే చాలా మంది సభ్యులు మాట్లాడారు ఫైనల్ గా డిప్యూటీ సీఎం గారు కూడా దీని గురించి మాట్లాడారు నేను సభ్యులకే కాకుండా రాష్ట్రంలో ఉండే ప్రజలకు కూడా అర్థం కావాల్సిన అవసరం ఉంది ఇది ఏ విధంగా పేదల జీవితాల్లో ఒక ప్రభావం చూ చూపోతుంది అదే కాకుండా ఇండస్ట్రీకి ఏ విధంగా ఉపయోగపడుతుంది నెక్స్ట్ జనరేషన్ రిఫార్మ్స్ అంటే ఏ విధంగా ఆర్థిక వ్యవస్థ ముందుకు పోతుందో అవన్నీ చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను అధ్యక్ష ఈరోజు నా సుదీర్ఘ రాజకీయ అనుభవంలో నేను మొట్టమొదటిసారిగా సిఎస్టీ చూశాను అప్పుడు కమర్షియల్ ట్యాక్సెస్ అన్నీ ఉండేవి ఆ తర్వాత తొంభై నాలుగులో నేను ఫైనాన్స్ మినిస్టర్ అయినప్పుడు ఫస్ట్ టైం కొత్తగా యూరోప్ అంతా కూడా కామన్ కరెన్సీ వ్యాట్ ఒకటి వచ్చింది దాన్ని అధ్యయనం చేయడానికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక కమిటీ వేసి గ్రూప్ ఆఫ్ చీఫ్ మినిస్టర్స్ని వివిధ దేశాలు యూరోప్ అంతా తిరిగి రమ్మని చెప్పి మమ్మల్ని పంపించారు అప్పుడు స్టడీ చేసాం అది వాల్యూ అడిషన్ ట్యాక్స్ వచ్చింది ఒకప్పుడు ట్యాక్స్ ఏ విధంగా ఉండాలంటే ఒక్కోసారి వేరే రాష్ట్రాల నుంచి వస్తువులు కానీ మన ఇంపార్టెంట్ ప్లేస్కి వస్తే ఎంట్రీ ట్యాక్స్ కూడా వేసేవాళ్ళం అది మొట్టమొదటిసారిగా ముంబైలో స్టార్ట్ అయింది అది స్టార్ట్ అయితే దాన్ని మేము స్టడీ చేసి మనం కూడా దాన్ని ఉపయోగించుకొని అడిషనల్గా వేసే పరిస్థితికి వచ్చాం దగ్గర దగ్గర పదిహేడు రకాల ట్యాక్సులు పదమూడు రకాల సర్ఛార్జీలు ఎప్పుడు వీలైతే అప్పుడు డబ్బులు లేకపోతే ఇంకో ట్యాక్స్ వేయడం ఇది ఒక అలవాటుగా పెట్టుకొని ట్యాక్స్ అనేది ఒక కాంప్లికేట్ చేసి పెట్టాం మొట్టమొదటిసారిగా రెండు వేల రెండు అప్ర రెండు వేలలో గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు జీస్టీ తీసుకురావాలని ఆలోచించేశారు ఆ తర్వాత వచ్చిన గవర్నమెంట్ ఏం పట్టించుకోకపోతే మొట్టమొదటిసారిగా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఇప్పటికి కూడా జ్ఞాపకం ఆ రోజు అరుణ్ సౌరీ గారు అరుణ్ జై గారు ఫైనాన్స్ మినిస్టర్ ఆయన అందరితో మాట్లాడి అవసరమైతే మీకు నష్టం వస్తే నష్టం కూడా మేము భర్తీ చేస్తామని చెప్పి కన్విన్స్ చేసి మొట్టమొదటిసారిగా జీఎస్టీ తీసుకొచ్చారు ఆ జీఎస్టీ వచ్చిన తర్వాత దిశ ఒక గేమ్ చేంజర్గా తయారైంది అవన్నీ నేను చూపిస్తాను ఈరోజు నెక్స్ట్ రిఫార్మ్ జీఎస్టీ రెండో రిఫార్మ్ తీసుకొచ్చారు ఇది మీరు ఒకసారి చూస్తే నాకు ఏమాత్రం అనుమానం లేదు నేను ఎప్పుడు కూడా దిశ రిఫార్మ్ అంటే నేను ముందుంటాను అది నా జీవితంలో ఇప్పుడే కాదు ఒక ఆర్థిక సంస్కరణలన్నా ట్యాక్స్ రిఫార్మ్స్ అన్నా టెక్నాలజీ రిఫార్మ్స్ అన్నా నేను ముందుంటాను చాలాసార్లు ఒక విషయం చెప్పాను మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది అభివృద్ధి జరిగితే సంపద సృష్టించబడుతుంది సంపద సృష్టిస్తే ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది ఆదాయం వస్తే ఆ ఆదాయంతో సంక్షేమం మళ్ళీ అభివృద్ధి చేయడానికి అవకాశాలు వస్తాయి మొన్న ఢిల్లీ మీటింగ్లో కూడా నేను చాలా స్పష్టంగా చెప్పాను ఎవరైతే సంపద సృష్టించలేరో వాళ్లకు సమీక్షేమం ఇచ్చే అధికారం కూడా లేదు అప్పులు చేసి సంక్షేమ కార్యక్రమాలు ఇస్తే అది సస్టైనబుల్ కాదనేది నా ప్రగాఢమైన నమ్మకం నా సుదీర్ఘ రాజకీయంలో ఇదే ప్రాక్టీస్ చేశాను అందుకే ఈ రిఫార్మ్ వస్తే మా ఫైనాన్స్ మినిస్టర్ గారు మా ఫైనాన్స్ సెక్రటరీ గారు అందరూ వచ్చి సార్ మనకు నష్టం వచ్చేస్తుంది చాలా ఇబ్బందులు వస్తాయి ఆర్థికంగా ఇబ్బందులు పడతామంటే ఆర్థిక ఇబ్బందుల తర్వాత ఫస్ట్ దేశం రాష్ట్రం ముఖ్యం మనం అంతా కూడా లాంగ్ టర్మ్ రిఫార్మ్ చూడాలి ఇట్ విల్ బి ఏ గేమ్ చేంజర్ డోంట్ అబ్జెక్ట్ ఫస్ట్ మీరు వెళ్ళి సపోర్ట్ చేయమని చెప్పి చెప్పిన వ్యక్తి నేనని చెప్పి కూడా నేను అయితే అధ్యక్ష దీంట్లో సైలెంట్ ఫ్యూచర్స్ ఒకసారి చూస్తే మనం నెక్స్ట్ ఈ రోజు వచ్చిందంతా కూడా ఇంత మునుపంతా కూడా ఒక కాంప్లెక్స్ కానీ ఫోర్ టైర్ సిస్టమ్ ఉండేది ఆ ఫోర్ టైర్ సిస్టంలో లో ఐదు పన్నెండు పద్దెనిమిది ఇరవై ఎనిమిది ఇందులో కూడా ఒక ఫ్యా ఒకే ప్రోడక్ట్కి సంబంధించిన వేరియస్ బై ప్రోడక్ట్స్ వస్తే టాక్సేషన్ మార్చేసేవాళ్ళు వేరే స్లాబ్ పోయేది దానివల్ల ఎక్కడికక్కడ కాంప్లికేట్ చేసి లేనిపోని సమస్యలు ట్యాక్స్ పే చేయడం కానీ అధికారులు వెళ్ళని ఎరా చేయడం కానీ ఇలాంటి కాంప్లికేషన్స్ అన్నీ ఉండేటివి ఈరోజు చాలా సింపుల్ గా ఫైవ్ టైర్ స్ట్రక్చర్ ని రెండే రెండు స్లాబ్లు ఐదు పద్దెనిమిది దీనివల్ల నూట నలభై కోట్ల మందికి నాకు ఏమాత్రం అనలేదు ప్రతి ఒక్కరికి లాభం కలుగుతుందని మరొకసారి గంటా పదంగానే మీ అందరికీ నెక్స్ట్ ఈరోజు ఇక్కడ చూసినప్పుడు కేంద్రం దివాళీ బోనస్ అని చెప్పారు కానీ మనందరికీ పండుగలు దసరాతో స్టార్ట్ అవుతాయి ఇరవై రెండు అమలవుతుంది దసరా నుంచి మనకి దీపావళి వస్తుంది దీపావళి తర్వాత సంక్రాంతి వస్తుంది ఈసారి అన్ని పండుగలు ఘనంగా జరుపుకునే అవకాశం వస్తుంది నిజమైన స్ఫూర్తితో పండుగలు చేసుకోవడానికి పేదవాడికి అవకాశం వస్తుంది దిశ నేను ఎప్పుడు చెప్పేవాడిని సంక్రాంతికి ఒకసారి కాను కూడా ఇచ్చాం పేదవాళ్ళు పండుగ చేసుకోలేరని ఈరోజు ఈ యొక్క రిఫార్మ్ వల్ల తొంభై తొమ్మిది శాతం ఎవరైతే పన్నెండు శాతం ఓల్డ్ స్లాబ్ రెట్టి ఉన్నారో వాళ్ళకందరికి జీరో శాతానికి వచ్చేస్తున్నారు ఇంకొక పక్క తొంభై శాతం గూడ్స్ ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్కి వస్తున్నాయి ఈ విధంగా గణనీయమైనటువంటి ట్యాక్స్ రిడక్షన్ వస్తుంది ఈ విషయం మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది నెక్స్ట్ ఈరోజు ఇక్కడ అధ్యక్ష ఓసారి మనందరం చూస్తే కొంతమందే బోల్డ్ రిఫార్మ్స్ చేయగలుగుతారు బోల్డ్ రిఫార్మ్స్ చేసిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను చూశాను ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు చూశాను రెండు సార్లు కూడా ఏదొచ్చినా కూడా అనునిత్యం ఆలోచిస్తారు నూతనత్వం ఉండాలి రిఫార్మ్ ఉండాలి ప్రజలకు ఉపయోగపడే మంచి కార్యక్రమం ఏం చెప్పినా ఇమీడియట్ యాక్సెప్ట్ చేసే వ్యక్తి అందుకే పదకొండు సంవత్సరాల్లో ఆయన చేసిన నిర్ణయాలు మీరు చూస్తే ఒకప్పుడు దగ్గర దగ్గర ఇండైరెక్ట్ ట్యాక్స్ పేయర్స్ నూట ముప్పై రెండు పర్సెంట్ పెరిగారు ఆయన తీసుకున్న రిఫార్మ్ వల్ల అంటే రెండు వేల పదిహేడులో అరవై ఐదు లక్షలుంటే ఈరోజు ఒక కోటి యాభై ఒక్క లక్షల మంది ఇండైరెక్ట్ ట్యాక్స్ పేయర్స్ వచ్చారు ఇంకొక పక్క అధ్యక్ష జిఎస్టి రిసీప్ట్స్ ఒకసారి మీరు చూస్తే రెండు వందల ఏడు పర్సెంట్ ఇంక్రీజ్ అయింది అది కూడా రెండు వేల పద్దెనిమిదిలో ఏడు పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల కోట్లుంటే ఈరోజు ఇరవై రెండు లక్షల ఇరవై రెండు లక్షల ఎనిమిది వేల కోట్ల రూపాయలు జిఎస్టి ద్వారా వస్తా ఉంది ఎయిటీన్ పర్సెంట్ ఆవరేజ్ గ్రోత్ రేట్ సిఏజీఆర్ ఇది ఒక చరిత్ర అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అలాంటి బోల్డ్ రిఫార్మ్ ఇది వారిని మనస్ఫూర్తిగా మనం అభినందించాల్సిన అవసరం ఉంది నెక్స్ట్ ఈరోజు అధ్యక్ష వన్ నేషన్ వన్ విజన్ ఏ విక్టరీ ఫర్ కోఆపరేటివ్ ఫెడరలిజం నేను ఈ మాట ఎందుకు వాడుతున్నానంటే ఓసారి కొంతమంది ట్యాక్స్ రిఫార్మ్స్ అంటే మన అధికారం పోతా ఉంది మనం కూడా ట్యాక్స్ వేసుకోవచ్చు ఎందుకు ఈ ట్యాక్స్ ఇచ్చే వేసే అధికారం వేరే సెంటర్కి ఇస్తున్నారు ఇలాంటి నాకు కూడా చాలా మంది ఇంటెలెక్చువల్స్ కూడా చెప్పారు మీరు అధికారం కోల్పోతున్నారని నాకు అధికారం కాదు శాశ్వతంగా ప్రజలకు అధికారం ఇవ్వాలనేదే నా ధ్యేయం అందుకే వన్ నేషన్ వన్ విజన్ ముందుకు చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా దీనివల్ల యునానమస్గా కన్సెన్సెస్ బిల్డప్ చేశారు ఆల్ స్టేట్స్లో రెండోది ఒక పొలిటికల్ మెచ్యూరిటీ ఏదైతే ఎన్డీఏ గవర్నమెంట్ చూపించిందో ఎక్కడా డిసెంట్ లేకుండా అన్ని రాష్ట్ర ప్రభుత్వాల్ని కన్విన్స్ చేసి రిఫార్మ్ తీసుకొచ్చారు మూడోది ఈరోజు నెక్స్ట్ జనరేషన్ రిఫార్మ్స్ డిస్పైట్ గ్రోయింగ్ గ్లోబల్ ఇన్స్టెబిలిటీ ప్రపంచం అంతా కూడా మూడు నాలుగు పర్సెంటే గ్రోత్ ఇకుంటే ఏడు ఎనిమిది ఈ రిఫార్మ్స్లో నాకు ఒకటే నమ్మకం కూడా ఉంది ఇంకొంచెం కానీ స్ట్రాంగ్గా మనం పనిచేయగలిగిపోతే ప్రపంచంలోనే డబల్ డిజిట్ గ్రోత్ సాధించే ఏకైక దేశం భారతదేశంగానే ఉంటుంది దాంట్లో అనుమానం కూడా లేదు అలాంటి ఒక స్ట్రాంగ్ లీడర్షిప్ స్ట్రాంగ్ హెడ్వేస్ ఎడ్వే అవింగ్స్ వింట్స్కి వ్యతిరేకంగా కూడా ఈ రోజు అయినా పనిచేసి ముందుకు పోయే పరిస్థితి వచ్చింది నెక్స్ట్ ఆ దిశ ఈ రోజు ఈ యొక్క రిఫార్మ్ వల్ల మాస్టివ్ కన్జంప్షన్ బూస్ట్ రెండు లక్షల కోట్ల రూపాయలు ఇండియన్ ఎకానమీలో దీనివల్ల ఇది వచ్చి జనరేట్ అయ్యే పరిస్థితి వస్తుంది ఇది ఫోర్ ఎక్స్ పీఎంవీఆర్